శుభోదయం, గురుభ్యో నమః. ఈరోజు మనకు గోవిందానంద సరస్వతి అనే ఒక స్వామీజీ శృంగేరి పీఠం తర్వాత శ్రీ విధుశేఖర భారతీ తీర్థస్వామి వారి పైన ఇతరత్ర విషయాల్లో సోషల్ మీడియా ద్వారా చేస్తున్న ప్రకటనలు కావచ్చు, ఆందోళన కావచ్చు, విమర్శ కావచ్చు, ఈ విషయాల్లో నాలాంటి సాధారణమైన వ్యక్తులకు వస్తున్న అనుమానాలు, ఇబ్బందులు ఏమిటంటే, సాధారణంగా చతురామ్నాయ పీఠాల గురించి మాలాంటి వాళ్లకు ఎటువంటి పెద్ద ఆలోచన కానీ దానిపైన ఎటువంటి ఇది లేదు మాకు అనుభవం. కానీ ఈరోజు జరుగుతున్నది ఏమిటి అంటే, సహజంగా గోవిందానంద సరస్వతి స్వామివారు బదరీపీఠం ద్వారా స్వరూపానంద స్వామివారి వద్ద శిష్యరికం చేశారు. అది ఎంతవరకు వాళ్ళు ఆమోదయోగ్యంతో చేశారు, తర్వాత ఎంతమంది శిష్య పరంపర ఉంది అనేది సంపూర్ణంగా చాలామందికి తెలియదు. మనలాంటి వాళ్ళకి అసలు ఐడియా ఉండదు. ఒక స్వామీజీ పక్క కానీ లేకుంటే ఒక మినిస్టర్ పక్క కానీ ఎవరైనా పక్క నిలబడి ఫోటో దిగితే సరే వాళ్ళు వాళ్ళతో సంబంధాలు కలిగి ఉన్నారేమో అనే యొక్క ఆలోచన ఉంటుంది. కానీ ఇక్కడ ఏమవుతుంది అంటే, భారతదేశం కీర్తి ప్రతిష్టలు ఏవైతే ఉన్నాయో వాటికి ప్రధానమైనవి చతురామ్నాయ పీఠాలు. భారతదేశం కీర్తి బాగా ఉండాలి అంటే చతురామ్నాయ పీఠాధిపతులు కూడా ఆ నలుగురు మనకు అంటే సాధారణ ప్రజలకు మరియు ఎవరైతే వైదిక ధర్మంలో సనాతన ధర్మంలో ముందుకెళ్తూ ఉంటారో వాళ్ళకి ఇస్తున్న వాళ్ళ ఉపదేశాలు, ఆదేశాలు, సందేశాలు వాటిని ముఖ్యంగా బేస్ చేసుకొని వాళ్ళు చెప్తుంటారు. అనుగ్రహ భాషణంలో దాదాపుగా ప్రజలందరూ కూడా ఒక సక్రమమైన దారిలో వెళ్ళండి, సన్మార్గంలో నడవండి అని చెప్తుంటారు. ఇక్కడ నేను Giriprasad Sharma, global Brahmins welfare association తరఫున నేను ఈరోజు ఈ యొక్క గోవిందానంద సరస్వతి వారు చేసిన భాషణలు, సోషల్ మీడియా ప్రకటనలు, తర్వాత ఆంతర్యం ఏమిటి అనే విషయాలపైన మా సోదరుడు దర్శనం శర్మ తర్వాత గోవిందానంద సరస్వతి వారికి కూడా ఈరోజు ఉదయం ఫోన్ చేసి విషయాలన్నీ కూడా అడగడం జరిగింది. ఇంతకుముందు గతంలో గోవిందానంద సరస్వతి వారు మన బ్రాహ్మణ సంక్షేమ భవన్కు ఎన్నో మార్లు వచ్చారు. వారితో కొంత అనుభవం ఉంది, వారితో కలిసి ఉన్నాము. తర్వాత అయోధ్యలో మేము 11 రోజుల పాటు శతకోటి రామనామ జపం అనే కార్యక్రమం చేసినప్పుడు గోవిందానంద సరస్వతి స్వామివారు, తర్వాత పరిపూర్ణానంద స్వామివారు ఇద్దరు కూడా అక్కడ 11 రోజులు ఉన్నారు. గోవిందానంద సరస్వతి వారు ఎప్పుడు కూడా మామూలుగా ఈ లాడ్జ్ రూములు కానీ ఎక్కడా ఉండలేదు, దైవ సన్నిధిలో ఉండి ఉండేవారు. అయితే ఇది ఎందుకు చెప్తున్నా అంటే, ఆయన ఒక స్వామీజీగా దండం పట్టుకొని కనిపించే స్వామీజీగా మేము గౌరవిస్తాము, అట్లనే గౌరవిస్తున్నాము, అది వేరే విషయం. ఇక్కడ పీఠాలను గురించి మాట్లాడేంత స్తోమత, అర్హత నాలాంటి వాళ్ళకంటే ఆ పీఠాలపైన, వాటి యొక్క చరిత్ర పైన, ఆ ధర్మం పైన, సనాతన ధర్మం పైన అంత పట్టు కలిగి లేం మేము. కానీ బ్రాహ్మణ సమాజంలో పండితులు, వేద పండితులు, స్మార్త పండితులు, సాధారణమైన బ్రాహ్మణ పెద్దలు ఎన్నో మార్లు ఇలాంటి విషయాలపైన రెస్పాండ్ అయినప్పుడు ఏమాత్రం అవగాహన లేని వాళ్ళు కూడా మాట్లాడుతుంటే ఈరోజు బాధాకరమైన సందర్భంలో ఈ యొక్క గోవిందానంద సరస్వతి వారి విషయాలు బయటపెట్టడం జరుగుతూ ఉంది. ఇప్పుడు జరుగుతున్నదేమిటి, జరగబోయేదేమిటి అని కూడా ఒకసారి సామాజిక పరంగా మనం ఆలోచన చేస్తే, అనుగ్రహ భాషణము చేసిన శృంగేరి పీఠం యొక్క భారతీ తీర్థస్వామి, తర్వాత మనకు విధుశేఖర భారతీ తీర్థస్వామి వారు ఈ మధ్యకాలంలో ఆయన మన తెలంగాణ ఆంధ్రాలో చాలా పలుచోట్ల వచ్చారు, అందరినీ అనుగ్రహ భాషణం చేశారు, ఇదంతా జరిగింది. అసలు సమస్య ఎక్కడొచ్చింది అని నేను కొంత ఎంక్వైరీ చేసిన సందర్భంలో ఆ తర్వాత ఈ యొక్క సోషల్ మీడియా పరంగా మీడియాలో తర్వాత కొంతమంది చేస్తున్న ఏదైతే గోవిందానంద సరస్వతి పైన అభియోగాలు కావచ్చు, లేకుంటే ఆయన చేసింది తప్పని కూడా వాళ్ళు అభిప్రాయపడవచ్చు, అట్లాంటి సందర్భం కూడా ఉంది. నిజాన్ని చెప్పాలంటే గోవిందానంద సరస్వతి స్థాయి స్వామీజీలు పీఠాధిపతులని మాట్లాడేంత అర్హత ఉండదు సహజంగా. ఎందుకంటే కానిస్టేబుల్ డీజీపీని తిట్టడం జరగద్దు. అయితే ఆ ఆవేశంలోనో లేకుంటే అతనికి ఏమన్నా అన్యాయం జరిగింటేనో ఏదో జరుగుతుంది మొత్తానికి. ఇక్కడ వాస్తవానికి వెలుగులోకి తీసుకురావాల్సిన అంశాలు కొన్ని ఉన్నాయి.
మా స్నేహితుడు దర్శనం మరుమాముల వెంకటరమణ శర్మ గారు నిన్న త్యాగరాయ గాన సభలో చాలామంది పెద్దలను తీసుకొచ్చి అక్కడ ఒక సమావేశం పెట్టి ఒక దశలో అసలు శృంగేరి పీఠ వైశిష్ట్యము తర్వాత ఎప్పుడు ఎలా అనేది కూడా వాళ్ళు అక్కడ చెప్పుకుంటూ వచ్చారు. ఆ పరంపర అంతా మాలాంటి వాళ్ళు విన్న తర్వాత ఇంత గొప్పగా ఉందని కూడా భావన కలిగింది. అయితే ఇట్లాంటి సాధారణ వ్యక్తులకి, ఏదో బ్రాహ్మణ సంఘాలు నడుపుకునే వాళ్ళకి, ఒక వేద పండితులకు, సాధారణ స్మార్త పండితులకు వచ్చిన ఈ సహజమైన సందేహం ఏమిటి అంటే, గోవిందానంద సరస్వతి వారు అతి ముఖ్యమైన చతురామ్నాయ పీఠాల్లో బదరీపీఠం ఉండొచ్చు, ఇప్పుడు మనకు శృంగేరి పీఠం ప్రధానంగా ఉండొచ్చు, దానికి కొన్ని వేల సంవత్సరాల యొక్క పరంపర కూడా ఉంది. అట్లాంటి పీఠం యొక్క ప్రధానమైన మన భారతీ తీర్థ స్వామి వారి పైన ఒకేసారి అలాంటి మాటలు మాట్లాడడము, తర్వాత వ్యాఖ్యలు చేయడము, ఆ తర్వాత అక్కడ ఆయన ప్రధానంగా ఆరోపిస్తున్నది ఏమిటి అంటే శృంగేరి పీఠం యొక్క కాలగమనం, ఆ దానిలో వాళ్ళు తప్పులు చెప్పారనేది ఒకటి. ఆయన ఎవరు, గోవిందానంద సరస్వతి వారు చేస్తున్న అభియోగాలు ఇవాళ ఉదయం ఆయనతో మాట్లాడడం జరిగింది. రెండవది ఏంటంటే శృంగేరి పీఠానికి సంబంధించిన అంతవరకు శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామి వారిని నియామకంలో ఏదో తప్పులు ఉన్నాయన్నట్టుగా ఆయన ప్రస్తావించారు. మాలాంటి సాధారణ వ్యక్తులకి అట్లాంటివి అర్థం కావు, ఆ స్థాయిలో మేము లేము ఒకటి. ఇక రెండోది అర్థమవుతున్న విషయం ఏమిటి అంటే, బదరీ పీఠంలో స్వామీజీ ఎవరైతే స్వరూపానంద స్వామీజీ వారు ఉన్నారో, బదరీ పీఠానికి నేను కూడా వెళ్ళడం జరిగింది. గోవిందానంద సరస్వతి వారు బదరీ పీఠాధిపతులు ఎవరైతే స్వరూపానంద స్వామి వారు శివైక్యమైనప్పుడు అక్కడికి పిలవడం జరిగింది. నేను వెళ్ళలేదు అప్పుడు, అది వేరే విషయం. అయితే ఇప్పుడు ప్రజెంట్ ఏంటంటే బదరీ పీఠాధిపతుల వద్ద 6 మంది ప్రధానమైన వాళ్ళ శిష్యులు ఉన్నారనేది గోవిందానంద సరస్వతి వారు తెలియజేశారు. ఆ 6 మందిలో చాలామంది ఇప్పటి వరకు ఈ యొక్క పరంపరని వ్యతిరేకిస్తున్నారు అన్నట్టుగా కూడా వారు అభిప్రాయపడ్డారు. అయితే గోవిందానంద సరస్వతి వారు మాత్రమే శృంగేరి పీఠం పైన మన పరమ పూజ్యులైన మన భారతీ తీర్థ స్వామి వారి పైన మాట్లాడడం అనేది ఎంతవరకు కరెక్టు అనేది ఆ స్థాయిలో యతీశ్వరులు నిర్ణయించాల్సిన అంశం.
ఇంకో రెండో విషయం ఏంటంటే, సహజంగా ఎవరికైనా విలువ ఇయ్యనప్పుడు వ్యతిరేకంగా మాట్లాడడము సామాన్యమైన మనలాంటి పౌరులకు వచ్చే యొక్క ఆవేశం. అది ఒక పీఠంలో ఒక దండాన్ని పట్టుకొని సన్యసించిన స్వామీజీ ఎవరు, మన గోవిందానంద సరస్వతి, దండాన్ని కమండలాన్ని పట్టుకొని భిక్ష చేస్తున్న వారు ఆవేశాలకు లోను కావాల్సినంత అవసరం ఏమొచ్చిందో నాకైతే అర్థం కాలేదు. First point. Second point, ఈర్ష్యాద్వేషాలని ఇవన్నీ కూడా దూరం పెట్టేసిన తర్వాతనే సన్యాసం స్వీకరిస్తారు అనేది మనందరికీ తెలిసిన విషయం. ఈర్ష్యాద్వేషాలని బహిర్గతం ఎప్పుడు చేయాలి అంటే, సాధారణమైన వ్యక్తి మనలాంటి వాళ్ళు ఎవరైనా మన పైన విమర్శ చేస్తే వారిని ప్రతిఘటించడం కానీ లేకుంటే మనం కూడా తిట్టడం కానీ జరుగుతుంది. కానీ ఇక్కడ ఏం జరిగింది అంటే, సన్యసించిన స్వామీజీ రూపంలో ఇప్పుడు ఎవరైతే గోవిందానంద సరస్వతి వారు ఉన్నారో, గోవిందానంద సరస్వతి వారు దండం పట్టుకొని కూడా ఒక పీఠాధిపతుల పైన, అది కూడా అక్కడే ఆయన వేదాభ్యాసం చేశారని కూడా మనకు తెలిసిన విషయం. అదే శృంగేరి పీఠంలో ఈయన వేదాభ్యాసం చేశారు. తర్వాత అక్కడే వెళ్ళి స్వామీజీ వాళ్లకు దండ ప్రమాణం చేసి వాళ్ళ ద్వారా అనుగ్రహ భాషణం చేసేప్పుడు దగ్గరున్నారు. చాలామంది పీఠాధిపతులు వెంబడి తిరిగారు. ఇట్లాంటి అనుభవం ఉన్న స్వామీజీని వీళ్ళు బదరీపీఠంలో ఎప్పుడైతే స్వరూపానంద స్వామీజీ వారు ఎప్పుడైతే పరమపదించారో, నాకు అనిపించింది ఏంటి అంటే, ఈ యొక్క గోవిందానంద సరస్వతి వారికి సరైన స్థానం ఇవ్వలేదు కాబట్టి అక్కడ ఆయనకి ఏమైనా ఇబ్బంది జరిగింది అని నా భావన, నా వ్యక్తిగత భావన. ఎవరిది ఎలా ఉందో నాకు తెలియదు. ఇక రెండో విషయం, ఇదే విషయం ప్రస్తావించినప్పుడు ఇక్కడ చాలా క్లుప్తంగా క్లియర్గా ఆయన చెప్పిన అంశం ఏంటంటే, ఒక పీఠానికి చతురామ్నాయ పీఠాలు ఎప్పుడైతే శంకర భగవత్పాదుల వారు ఏర్పాటు చేసి కాలానుగుణంగా పీఠాధిపతులు ఎలా వస్తారు, వారి పరంపర ఏంటి అని చెప్పినప్పుడు, ఒక పీఠాధిపతి ఎలా ఏర్పడతారు అనే విషయంలో చాలా తప్పిదాలు జరిగాయి. కాబట్టి విధుశేఖర స్వామీజీ వారిని కూడా వారు నియామకం అంటే ఆ పీఠానికి, శృంగేరి పీఠానికి భారతీ తీర్థస్వామి వారి తర్వాత నియామకం చేయడం అనేది తప్పిదం జరిగిందని ఆయన చెప్తూ, ఈయన ఈ బదరీ పీఠంలో ఉన్నారు కాబట్టి పీఠానికి సంబంధించి తనకేమైనా ప్రాముఖ్యత ఉందా లేదా అనేది తెలుసుకొని శంకర భగవద్పాదుల వారు ఎలా అయితే చేశారో అలా పీఠాధిపతులు రావాలి. కానీ ఇప్పుడున్న వారు సరైన పీఠాధిపతి కాదు, ఆయన నియామకం జరపబడలేదు అనేది ప్రధానమైన అంశం.
ఇట్లాంటి పెద్ద పెద్ద మాటలు మాట్లాడినప్పుడు నాలాంటి సాధారణమైన వ్యక్తులకి అస్సలు అర్థం కాదు. రెండవది, ఇప్పుడున్న పరిస్థితుల్లో భారతదేశం మొత్తము సనాతన ధర్మం పైన ఇప్పుడిప్పుడే మళ్ళీ పట్టొస్తున్నది. ఏమిటిపైన? నాస్తికులు ఎన్ని రకాలుగా హిందూ సనాతన ధర్మం పైన దాడులు చేస్తున్నప్పటికీ, లేదు హిందువుల పైన దాడులు చేస్తున్నప్పటికీ, శాస్త్ర ప్రమాణాలపైన జ్యోతిషం పైన వాగుతున్నప్పటికీ, ఇట్లాంటివన్నీ జరుగుతున్న పరంపరలో మళ్ళీ కూడా మనకు స్వామీజీ వారు బయటకు వచ్చి మాట్లాడి, విధుశేఖర భారతీ స్వామివారు ఇప్పుడు వచ్చారేమో కానీ భారతీ తీర్థ స్వామివారు కూడా స్వయంగా భారతదేశం అంతా పర్యటన చేశారు. ఆ రకంగా పర్యటన చేసి ధర్మాన్ని బోధించినప్పుడు హైందవుల్లో ఎక్కువ మటుకు ఇలాంటి సనాతన ధర్మాన్ని నమ్మి సన్మార్గంలో వెళ్లే పరిస్థితి ఉంటుంది. ఇట్లా వెళుతున్న ఈ యొక్క ఈ మన పద్ధతుల్లో ఈ సమయంలో ఒక దండం పట్టుకున్న స్వామీజీ పీఠాధిపతులని నియామకాల విషయాల్లో అపశృతి జరిగింది లేదా అది సరిగా జరగలేదు అని చెప్పడం సహజంగా సోషల్ మీడియాలో కానీ లేదంటే ఎలాంటి సమావేశాల్లో కానీ అలాంటివి చెప్పకూడదు అనేది నాలాంటి సాధారణ వ్యక్తుల యొక్క అభిప్రాయం. ఇక రెండో విషయానికి వస్తే, నిన్న మనకు మా సోదరుడు దర్శనం మర్మాముల వెంకట శర్మ గారు త్యాగరాయ గాన సభలో అందరినీ పిలిచి ఒక సమావేశం పెట్టారు. దానికి బంగారాయ శర్మ గారు, అనంతలక్ష్మి గారు, ఇంకా శంకరం మంచి వారు, ఇంకా చాలామంది అతిథులు పాల్గొన్నారు. సమావేశం అద్భుతంగా జరిగింది. ప్రతి ఒక్కరు కూడా శృంగేరి పైన ఈయన చేసిన విమర్శల పట్ల ఖచ్చితంగా ఖండన చేశారు. అది ఎవరైనా చేసే ప్రక్రియనే, దానిలో ఎటువంటి ఇబ్బంది లేదు, చేశారు. ఇక్కడ ఏర్పాటు చేసిన సందర్భంలో శృంగేరి పీఠాధిపతుల పైన ఎవరైతే కామెంట్ అంటే ఒక విమర్శలు చేస్తున్నారో, గోవిందానంద సరస్వతి వారు వస్తే మేము ఎవరైనా మాట్లాడతాము, మేము సరిపోతాము అని చెప్పి వీళ్ళు కూడా ఒక సవాల్ విసిరారు ఆయన. ఈ విషయాన్ని నేను ఉదయము గోవిందానంద సరస్వతి వారికి చాలా క్లియర్గా ఏమని చెప్పానంటే, స్వామి ఆయన గోవిందానంద సరస్వతి స్వామీజీ వారి యొక్క స్థానానికి సాధారణంగా పెడుతున్న సభలకి శృంగేరి పీఠాధిపతులైన భారతీ తీర్థస్వామి వారికి చాలా వ్యత్యాసాలు ఉన్నాయి. కాబట్టి ఈ మామూలు సోషల్ మీడియాలో వస్తున్న దానిలను బేస్ చేసుకొని దయచేసి గోవిందానంద సరస్వతి స్వామి వారు పొరపాటును కూడా ఇంకా భవిష్యత్తులో ఎలాంటి కార్యాచరణము ప్రకటించవద్దని నేను విజ్ఞప్తి చేస్తున్నా. అట్లాగే ఆయనకు కూడా నేను చెప్పాను, ఏదైనా ఉంటే ఇక్కడ మళ్ళీ ఒక టెక్నికల్ ఇష్యూ రైజ్ అవుతా ఉన్నది. ఏమిటంటే, భారతీ తీర్థస్వామి వారి వద్దకు వెళ్ళి ఈయన అడగచ్చు కదా, ఈయన ఇదే ప్రశ్న అక్కడ అడగచ్చు కదా అని వ్యక్తులు చాలామంది అభిప్రాయపడ్డారు. ఇక్కడ మళ్ళీ ఏమవుతుంది అంటే, ఒక పెద్ద పీఠాధిపతి స్వామీజీ వారి వద్దకు వెళ్ళి వినయపూర్వకంగా దండ ప్రమాణం చేసి ఈ విషయాలన్నింటినీ ఆయన ముందు పెట్టినప్పుడు ఆయన చేసే అనుగ్రహ భాషణము విని తద్వారా సమస్తమైన జనులకు ఆయన ఒక సరి అయిన సన్మార్గంలో వెళ్ళడానికి ఒక మార్గాన్ని ఇస్తారనే భావనలో గనక గోవిందానంద సరస్వతి వారు వెళ్తే అది ప్రాంప్ట్గా ఉంటుంది అనేది నా యొక్క వ్యక్తిగతమైన అభిప్రాయం. ఇప్పుడు ఇక్కడ మళ్ళీ వచ్చిన సమస్య ఏమిటి అంటే, భారతీ తీర్థస్వామి వారే తప్పు చేశారు, తర్వాత విధుశేఖర భారతీ తీర్థస్వామి వారు సరిగా ఆయన నియామకం జరగలేదు అని వ్యతిరేక పదాలను వాడినప్పుడు భారతీ తీర్థస్వామి వారి వద్దకు వెళ్ళి ఈయన ఎలా ప్రశ్నిస్తారు అనేది ఒకటి. అలా వ్యక్తి అక్కడ నేరుగా అక్కడికి వెళ్ళి సంశయాలను నివృత్తి చేసుకోకుండా ఇప్పుడు మళ్ళీ దీన్ని ప్రధానంగా దక్షిణ భారతదేశంలో గల ఏది కేరళ, తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో అతిపెద్ద ఎత్తున 1,00,000 మందితో మళ్ళీ కూడా అదే వాదనలు చేస్తాను అని గోవిందానంద సరస్వతి వారు ప్రకటించినప్పుడు పొజిషన్ ఎటుపోతుంది, అసలు వ్యవస్థ ఎలా పోతుంది, అసలు సనాతన ధర్మానికి ఇక్కడ అతి పెద్దదైన ప్రమాదం సంభవిస్తుందా అనేది కనుక ఆలోచన చేస్తే, గోవిందానంద సరస్వతి స్వామి వారికి ఆర్థికంగా ఎవరైనా సహాయం చేసి గోవిందానంద సరస్వతి స్వామి వారికి ఎవరైనా కావాలని చతురామ్నాయ పీఠాల పైన ఉపయోగించారా, లేదా చతురామ్నాయ పీఠాల యొక్క ఉనికిని కోల్పోవడానికి ఎవరైనా కుట్ర చేశారా, లేదా ఇవన్నీ చేసిన తర్వాత ఈయన గోవిందానంద సరస్వతి వారి ద్వారా అత్యంత అంటే అల్పమైన మాటలు మాట్లాడించిన తర్వాత పీఠాలపైనే ఒక దండ ప్రమాణం చేసిన వ్యక్తి, ఒక స్వామీజీగా ఉన్న ఆయన, ఒక సన్యాసిగా ఉన్న ఆయన చతురామ్నాయ పీఠాలను ఎదిరించి మాట్లాడాడు అని బాగా ప్రచారం కలిగించిన తర్వాత, అప్రతిష్ట కలిగించిన తర్వాత అప్పుడు గోవిందానంద సరస్వతిని మట్టు పెట్టి హత్య చేసి దాన్ని మళ్ళీ శృంగేరి పీఠం పైకి తరలిస్తున్నారా అనేది ఇక్కడ ప్రధానమైన యొక్క అందరికీ సమాచారం. మరి ఆయన వెనక ఎవరున్నారు? గోవిందానంద సరస్వతిని నడిపిస్తున్న వాళ్ళు ఎవరు? అసలు చతురామ్నాయ పీఠాలపైన వాళ్ళకి గల కక్ష ఏమిటి? అసలు చతురామ్నాయ పీఠాలపైన కక్ష కట్టి ఏం సాధిస్తారు? సనాతన ధర్మాన్ని ప్రబలకుండా చేస్తారా? ఇట్లాంటి ఇత్యాది సందేహాలకు ఇప్పుడు కేంద్రమైనారు స్వామీజీ వారు. ఎవరు? మన గోవిందానంద సరస్వతి. కాబట్టి ఇట్లాంటి సాధారణమైన వ్యక్తులకి, అంటే మాలాంటి వాళ్ళకి సరైన సమాధానం చెప్తూ చతురామ్నాయ పీఠాలకు సంబంధించిన ఉన్నతమైన అంశాలపైన సోషల్ మీడియాలో మాట్లాడకుండా శాస్త్ర ప్రమాణాలను మీరు పాటించేవారే అవుతారు కాబట్టి శాస్త్ర ప్రమాణాల ప్రకారము శృంగేరి పీఠానికి వెళ్ళండి, లేదా మీరు లేఖ రాయండి, మీరు తెలుసుకోండి, 10 మందికి చెప్పండి అనే ఒక ప్రధానమైన సూచనను గోవిందానంద సరస్వతి వారికి బ్రాహ్మణ సంక్షేమ భవన్ తరపున గిరిప్రసాద్ శర్మగా నేను అందిస్తున్నాను. ఇదే విషయాన్ని ఉదయం ఆయనకు చెప్పాను. తర్వాత ఇప్పుడు వారు కూడా మొత్తం 4 ప్రధానమైన తమిళనాడు, కేరళ, ఏది కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ ఇక్కడంతా కూడా నేను విస్తృతంగా ఈ విషయాన్ని నేను బహిర్గతం చేస్తా అన్నప్పుడు అది సామాన్యమైన వారి పట్ల మీరు చేస్తున్న వివక్షలాగా ఉంటుంది కాబట్టి దయచేసి అట్లాంటి ప్రయత్నాన్ని మానుకోమని చెప్పాను. అట్లానే మా సోదరుడు దర్శనం శర్మతో కూడా మాట్లాడడం జరిగింది. ఇవన్నీ చూస్తుంటే ఏమిటి పరిస్థితి అంటే, ఇప్పుడు ఉన్నదే సనాతన ధర్మానికి ఆయువు పట్టులైన చతురామ్నాయ పీఠాలని వాదించి లేదా వాళ్లపైన అనుమానాలు వ్యక్తం చేసి లేదా వాళ్లపైన ఏమైనా మాట్లాడడానికి సగటు ఎవరికి అర్హత లేదు. ఇట్లాంటి దండ ప్రమాణం చేసే స్వామీజీలు కూడా ఇట్లా విమర్శలకు తావివ్వకుండా ఈ వివాదాలను ఇక్కడితో సర్దుమణిగేలా చేసి ఏదైనా ఉంటే అంతర్గతంగా మీరు మీరు చూసుకోవాలి తప్ప ఈ సామాన్యమైన ప్రజల్లోకి పీఠాల యొక్క ఉనికిని కోల్పోయేలా చేయొద్దని చెప్పి అందరికీ తెలియజేస్తూ, అట్లనే గోవిందానంద సరస్వతి స్వామి వారికి కూడా దయచేసి ఇలాంటి విషయాల్లో ఇప్పుడు మీ పట్ల సగటు సనాతన ధర్మాన్ని ఎవరైతే నమ్ముతారో, ఎవరైతే స్వామీజీలను భక్తితో పూజిస్తారో, శ్రీ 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 విధుశేఖర భారతీ స్వామి వారి శిష్యులు ఉన్నారో వారికే కాదు బదరీ